నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బందరు మండలం తపసిపూడిలో వేంచేసియున్న నాగేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా ప్రముఖ కార్డియాలజిస్టు డాక్టర్ తోట ప్రేమ్ కుమార్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు.
సుపరిచితులు,
ప్రేమ్ కుమార్తో పాటు ధర్మకర్తల మండలి సభ్యులుగా పేర్ని వెంకట నాగనరసింహారావు, శ్రీపతి నాగేంద్రబాబు, మందా గోపాలం, టి రాజశేఖర్, గంధం వాకలమ్మ, పాతపాటి పార్వతి, గోవాడ వెంకట నిర్మల, భీమవరపు సునీతలు ప్రమాణ స్వీకారం చేశారు.
మచిలీపట్నంలో ప్రముఖ కార్డియాలజిస్టుగా ఎంతో మందికి ప్రాణదానం చేస్తూ.
ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకుడు Gorrepati Gopichand, market yard chairman Kunche Nani, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పివి ఫణికుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ అధ్యక్షుడు తోట రామకృష్ణ, మాజీ సర్పంచ్ శ్రీపతి నాంచారయ్యలు పాల్గొన్నారు. తిరుమల పరకామణిలో జరిగిన చోరీపై తిరుమల వెంకటేశ్వర స్వామి క్షమించడని, అందుకే 11 సీట్లకే పరిమితం చేశాడని బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వేమూరి ఆనందసూర్య ధ్వజమెత్తారు. బుధవారం సిడింబి అగ్రహారంలో బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ పివి ఫణికుమార్తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనందసూర్య మాట్లాడుతూ, స్వామివారి ఆలయ విమాన గోపురానికి బంగారు తాపడంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయన్నారు. వైసీపీ నేతలు కొండమీద దోపిడీతో పాటు కొండ కింద కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించారన్నారు. విజిలెన్స్ విచారణలో ఒక్కొక్క దొంగ బయటపడుతున్నారన్నారు. వైసీపీ పాలనలో టిటిడి దేవాలయాలు రాజకీయ వ్యాపార కేంద్రాలుగా మారాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన నాయకులు వారణాసి దుర్గాసారథి, మోపర్తి సుబ్రహ్మణ్యం, లొల్లా కుటుంబశాస్త్రి, కాశీనాథుని సుధాకర్, రాసూరి విజయలక్ష్మి, నందిరాజు కల్పన తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో మేజర్, మైనర్ డ్రైన్లను 16 రూపాయలు కోట్లతో అనుసంధానం చేస్తున్నామని, దీనివల్ల భవిష్యత్తులో భారీ వర్షాల సమయంలో డ్రైన్లు పొంగి పోర్లే సమస్య ఉండదని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. క్యాటిల్ డిపోకు వచ్చిన 75 తోపుడు బండ్లు, 250 బుట్టలను పారిశుద్ధ్య కార్మికులకు మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, మచిలీపట్నం నగర పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని, ఇందుకు నగర ప్రజలు సహకరించాలన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా 29,30,000తో తోపుడబండ్లు, బుట్టలు కొనుగోలు చేశామన్నారు. ప్రభుత్వం పారిశుద్ధ్యానికి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తోందన్నారు.
పారిశుద్ధ్యంతో ఆరోగ్యం ముడిపడి ఉందని, స్వచ్ఛమైన నగరాన్ని తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ నూతనంగా డ్రైన్ల నిర్మాణం చేపడుతున్నామన్నారు. డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ డ్రైన్లలో చెత్త వేయడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, టీడీపీ సీనియర్ నాయకుడు Gorrepati Gopichand, commissioner Bapiraju, assistant commissioner Gopalarao, executive engineer Kubiya తదితరులు పాల్గొన్నారు. పార్టీలో పదవులు పొందిన వారు కార్యకర్తలను అన్ని వర్గాలను కలుపుకుని మండల టీడీపీ పటిష్టంగా ముందుకు సాగేందుకు కృషి చేయాలని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. బుధవారం గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుగా గోపీ నాగబాబు, ఉపాధ్యక్షుడుగా వాక శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా తోట వేణులు నియమితులైన సందర్భంగా అభినందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు యువ నాయకుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాల ప్రకారం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలుపు మేరకు పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఆశీస్సులతో గూడూరు టీడీపీ మండల కమిటీని ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ముగ్గురిని ఎమ్మెల్యే దుస్సాలువాలతో సన్మానించారు. అనంతరం వీరు రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల జగన్నాథరావు, బుల్లయ్య లను మర్యాద పూర్వకంగా కలిశారు. వీరిని కొనకళ్ల సోదరులు అభినందించారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలోని ప్రముఖ చర్చిలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. RCM church, Noble church, Telugu church, Haini church, Saint Mary's church, Beracah church, ఎలిఎఫ్ చర్చిలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆర్సీఎం చర్చిలో యేసుక్రీస్తు జననం సెట్టింగు అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా బుధవారం రాత్రి చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. శారదానగర్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విశ్వాసులు పాల్గొన్నారు.
క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని కృష్ణాజిల్లా ప్రజలందరికీ కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రీస్తు జీవించిన జీవన విధానం, ఎదుటి వ్యక్తుల పట్ల చూపిన ప్రేమ ప్రతి ఒక్కరూ అనుసరించాలని, ప్రతి ఒక్కరూ కుటుంబంతో సంతోషంగా జరుపుకోవాలని తెలిపారు. వినియోగదారులు తమ హక్కులను పరిరక్షించుకునేందుకు వినియోగదారుల చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ అన్నారు. జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా బుధవారం చిలకలపూడి మునిసిపల్ హైస్కూలులో జరిగిన కార్యక్రమంలో జెసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను సందర్శించారు. విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీలలో విజేతలకు జెసి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభా కార్యక్రమంలో జెసి మాట్లాడారు. ప్రతి ఒక్కరూ తాము కొనుక్కున్న వస్తువులకు షాపుల్లో బిల్లులు తీసుకోవాలన్నారు. ఎంఆర్పీ రేటు తెలుసుకుని నాణ్యత గల వస్తువులను కొనుగోలు చేయాలన్నారు. డిఎస్ఓ మోహన్ బాబు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసరు శేఖర్ సింగ్, తూనికలు కొలతల అధికారి భానుప్రసాద్, ఫుడ్ ఇన్స్పెక్టర్ గోపాలకృష్ణ, శ్రావ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం కంకటావ గ్రామంలో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని కేకు కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోపీ నాగబాబు, తోట వేణు, కంకటావ సర్పంచ్ మోహనరావు, నీటి సంఘం అధ్యక్షుడు వాకా శ్రీనివాసరావు, బ్యాంకు ప్రెసిడెంట్లు సుంకర రవి, సమ్మెట రాఘవప్రసాద్, మురాల ధనుష్, ఎన్ఏ బేగ్, కోటిరెడ్డి, నాగమురళి, వాకా శ్రీనివాసరావు, సమ్మెట శేఖర్, బూరగడ్డ భాను, గంజాల కృష్ణమోహన్, బొర్రా నాగరాజు, మురాల హరి, బేతాళ స్వామి, బత్తిన రామకృష్ణ, గుంటూరు వెంకటరత్నం, పాస్టర్ అనుమానయ్య తదితరులు పాల్గొన్నారు. అధిక ధరలకు యూరియా అమ్మితే చర్యలు తప్పవని జిల్లా వ్యవసాయ శాఖాధికారిణి పద్మావతి అన్నారు. బుధవారం జిల్లా వ్యవసాయ శాఖాధికారి బందరులో పలు ఎరువుల షాపులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రబీకి అవసరమైన 3,566 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందన్నారు. 5,266 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. ఆర్ఎస్కెల్లో, మార్ఫెడ్ గిడ్డంగుల్లో యూరియా రైతులకు అందుబాటులో ఉంచామన్నారు.
ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయాధికారి రామ్కుమార్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగా 37వ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి ఆంధ్ర వంగవీటి రాధారంగా మిత్ర మండలి ఆధ్వర్యంలో శుక్రవారం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు మిత్ర మండలి అధ్యక్షుడు రాయగిరి శ్రీరామ్ మోహనరావు తెలిపారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రంగా వర్ధంతిని పురస్కరించుకుని శుక్రవారం ఉదయం 9 గంటలకు మచిలీపట్నం కోనేరు సెంటర్ నుంచి భారీ బైక్ ర్యాలీ ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ ర్యాలీ నగరంలోని వివిధ వార్డులలో పర్యటిస్తూ రంగా విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరుగుతుందన్నారు. అనంతరం కోనేరు సెంటర్కు చేరుకుని సభ నిర్వహించి భారీ అన్నసమారాధన నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమాన్ని రాజకీయ, కులాలకు అతీతంగా అన్ని సంఘాలు, రంగా అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లంకిశెట్టి నీరజ, మానేపల్లి ఉషారాణి, గంటా సురేష్, వన్నెంరెడ్డి శ్రీనివాసరావు, విన్నకోట సంధ్య, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయనా? అందరికీ నమస్కారం. రేపు డిసెంబర్ 26 తారీఖు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా జరుగు కార్యక్రమాల గురించి ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాధారంగా మిత్రమండలి అధ్యక్షులుగా రాయగిరి శ్రీరామమోహన్ రావు నా సారథ్యంలో రేపు 26వ తారీఖు ఉదయం 8:30 కోనేరు సెంటర్ నుంచి భారీ బైక్ ర్యాలీతో మచిలీపట్నంలోని 8 విగ్రహాలు, రంగా గారి 8 విగ్రహాలు ఉన్నాయి. రంగా గారి 8 విగ్రహాలకు పూలమాలలు వేసుకుని ర్యాలీగా వెళ్ళి రంగా గారి 8 విగ్రహాలు పూలమాలలు వేసుకుని భారీ ర్యాలీగా నిర్వహించి ఘన నివాళులు అర్పించి మళ్ళీ తిరిగి కోనేరు సెంటర్ చేరుకుని కోనేరు సెంటర్లో అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సభ పెట్టుకుని గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మచిలీపట్నం నియోజకవర్గంలోని ఉన్న రంగా గారి అభిమానులందరూ కూడా కుల మతాలకు, పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొని ఈ బైక్ ర్యాలీని కానీ అట్లాగే అన్నదాన కార్యక్రమాన్ని కానీ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. జై వంగవీటి మోహన్ రంగా.
బడుగు బడుగు ఆశాజ్యోతి అయిన వంగవీటి మోహన్ రంగా గారిది 37వ వర్ధంతి కార్యక్రమం మన వంగవీటి రాధాబాబు ఆశాకిరణ్ బలపరిచిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వంగవీటి రాధారంగ మిత్ర మండలి ఆధ్వర్యంలో, ఆర్ఎస్ఆర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా, ప్రతి ఒక్క రాజకీయాలకు అతీతంగా పాల్గొని విగ్రహాలకు అన్ని దండలు విగ్రహాలు చేస్తామండి. మొత్తం 8 విగ్రహాలు ఉన్నాయి. కోనే సెంటర్లో సమావేశం అయ్యి అక్కడి నుంచి బయలుదేరి విగ్రహాలు దండలు వేసుకుంటూ వచ్చి తర్వాత మళ్ళీ అదే కోనే సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పుర ప్రముఖులు అందరూ పాల్గొని, అందరూ ప్రజలు, వంగవీటి అభిమానులు, వివిధ సంఘ నాయకులు, బీసీ, ఎస్సీ, బీసీ, కాపు సంఘ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆర్ఎస్ఆర్ అనే తోపు వచ్చాడు, రాధారామరెడ్డి ఊపు వస్తుంది. జై వంగవీటి, జై జై వంగవీటి.
ఓకే, మామూలు కూర్చోండి, మామూలు కూర్చోండి.
మచిలీపట్నం ప్రజలందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు మేమందరం కూడా ఇక్కడ కలవడానికి కారణం వంగవీటి మోహన్ రంగ గారి 37వ వర్ధంతి సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడు రాయగిరి శ్రీరామ్ గారి అధ్యక్షతన మేమందరం కూడా ఆయన వర్ధంతిని ఘనంగా నిర్వహించడానికి పాల్గొంటున్నామండి. ఆయన చాలా స్ఫూర్తి గల వ్యక్తి, మన అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాత. అలాంటి ఆయన ఆశయాల సాధనలో మేమందరం కూడా పాల్పంచుకోవాలని కూడా మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాము. మేమందరం కూడా 26వ తారీఖున మార్నింగ్ 8 కల్లా బయలుదేరి కోనేరు సెంటర్లో బయలుదేరి రేవతి ట్యాక్స్ సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి వలందపాలెం అలా వివిధ ఏరియాల్లో ఉన్న విగ్రహాలన్నిటికీ కూడా పూలమాలలు వేసుకుని ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుందండి. ఆ రోజు మధ్యాహ్నం 12 o'clockకి అన్నదాన కార్యక్రమం కోనేరు సెంటర్లో అందరూ కలిసి చేయడం జరుగుతుందన్నమాట. మీరందరూ పాల్గొనండి. మచిలీపట్నం ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి, మనందరూ కూడా ఆదర్శ పురుషుడు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఆయన ఆ రోజు చనిపోవడం అనేది చాలా బాధాకరం. అందుకని మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిద్దామండి. ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువత కదలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you everyone.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.